రాష్ట్రంలో బీజేపీకి కొత్త చీఫ్ను తీసుకురాబోతున్నారట. మరి ఆ చీఫ్ ఎవరు? మరి ఆ చీఫ్, ఆ కుర్చీ ఎవరికి దక్కబోతుంది? మొత్తానికి రాష్ట్ర బీజేపీకి కొత్త చీఫ్, నేడు నోటిఫికేషన్, రేపు నామినేషన్లు, విడ్రాకు కూడా ఛాన్స్ ఉందంట. ఇక పోటీలో బండి సంజయ్, అరవింద్, ఈటల, లక్ష్మణ్, డీకే అరుణ. మొత్తానికి కొత్త చీఫ్ల పోటీలో బండి సంజయ్ ఉన్నారు, అరవింద్ ఉన్నారు, ఈటల ఉన్నారు, లక్ష్మణ్, డీకే అరుణ. మొత్తానికైతే వీళ్ళు పోటీలో ఉన్నారు. ఇక బీసీలకే ఛాన్స్, ఏకగ్రీవానికి మొగ్గు. ఇక అనివార్యమైతే జూలై 1న కూడా ఎన్నికలు జరిగే అవకాశం ఉందంట. రాష్ట్ర బీజేపీకి కొత్త సారథి రానున్నారు. ఇందుకు సంబంధించిన ఎన్నికల ప్రక్రియ ఆదివారం నుంచి ప్రారంభం కానున్నది. ఇకపోతే షెడ్యూల్లో భాగంగా అధికారికంగా స్టేట్ ప్రెసిడెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. సోమవారం నామినేషన్ల దాఖలతో పాటు అదే రోజు విడ్రాకు అవకాశం కల్పించనున్నారు. జూలై 1న ఎన్నికలు జరుగుతాయి. అదే రోజు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి ఎన్నికను కూడా అధికారికంగా ప్రకటిస్తారు. కాగా ఒకేసారి తెలంగాణతో పాటు ఏపీకి కూడా కొత్త ప్రెసిడెంట్ను కూడా ఎన్నుకునేందుకు ఎలక్షన్స్ నిర్వహిస్తున్నది. మొత్తానికి ఆ బరిలో ఒక్కరే బీజేపీ అధ్యక్ష ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ఎన్నికల ఇన్ఛార్జ్ అయినటువంటి శోభకరం ద్లాజే హైదరాబాద్ రానున్నారు. సోమవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా నామినేషన్లకు అవకాశం ఉంటుంది. మొత్తానికి రాష్ట్రానికి కొత్త చీఫ్ రాబోతున్నారు. ఇటు తెలంగాణ రాష్ట్రానికి, అటు పోతే ఏపీ రాష్ట్రానికి కూడానంట. మరి ఎవరికి దక్కబోతున్నది ఈ కొత్త చీఫ్ అధ్యక్ష పదవి అనేది అయితే చూడాలి. అనంతరం వాటి పరిశీలన, విడ్రాకు కూడా ఛాన్స్ ఇస్తారు. ఒకే నామినేషన్ వస్తే ఎన్నిక ఏకగ్రీవం అవుతుంది. ఇక ఎవరైనా రెండో వ్యక్తి బరిలో ఉంటే వచ్చే నెల 1న ఎన్నిక ఉంటుంది. కాగా పార్టీ కేంద్ర నాయకత్వం సూచించినటువంటి ఒక్కరే పోటీలో ఉంటారని కూడా ఏకగ్రీవానికి అవకాశం ఎక్కువ అని కూడా పార్టీ వర్గాలు అంటున్నాయి. ఒకవేళ రెండో నామినేషన్ పడితే వారితో మాట్లాడి ఉపసంహరించుకునేలా కూడా చేయొచ్చని భావిస్తున్నారు. ఒకవేళ ఎన్నికలు ఎన్నికలు అనివార్యమైతే రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కూడా జిల్లా అధ్యక్షులు ఓటర్లుగా ఉంటారు. మొత్తానికి ఒకవేళ ఎన్నికలు ఖచ్చితంగా పెట్టాలి అంటే ఒకరు కాక ఇద్దరు గిట్లా ఒకవేళ పోటీలో ఉంటే ఖచ్చితంగా ఎన్నికలు పెడతారు. ఆ ఎన్నికల్లో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, జిల్లా అధ్యక్షులు ఓటర్లుగా ఉంటారు. మొత్తానికి కొత్త చీఫ్ను ఎన్నుకోబోతున్నారంట బీజేపీకి. మరి ఆ చీఫ్ ఎవరు? మొత్తానికి బీసీలకే ఇందులో పెద్ద ఛాన్స్ ఉందని చెప్తా ఉన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి అయినటువంటి అధ్యక్ష పదవి రేసులో పలువురు సీనియర్ లీడర్ల పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అందులోనూ బీసీలకే అవకాశం ఉందని కూడా ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇక పోటీలో కేంద్ర మంత్రి సంజయ్, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్, ఇక మల్కాజిగిరి ఎంపీ అయినటువంటి ఈటల రాజేందర్, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇక మొదట్లో బండి సంజయ్ పేరు లేదు, తాను ప్రెసిడెంట్ రేస్లో లేనని గతంలోనే ఆయన ఇక స్పష్టత ఇచ్చిన హైకమాండ్ ఆదేశిస్తే మళ్ళీ బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది అని కూడా చెప్తున్నటువంటి అంశం. ఇక మహిళ కేటగిరీలో మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పేరు కూడా వినిపిస్తున్నది. ఇక ఎమ్మెల్యే పాయల్ శంకర్ కూడా తన వంతు ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు సమాచారం. ఇక ప్రస్తుతం బీసీ సామాజిక వర్గానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తున్నది. అయితే రాబోయే మొత్తానికి లోకల్ బాడీ భవిష్యత్ అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర అధ్యక్షుడి ఎంపిక ఉంటుందని కూడా ఆ పార్టీ నేతలు చెబుతున్నటువంటి అంశాలు. మొత్తానికి ఇది బీజేపీలో కొత్త చీఫ్ రాబోతున్నారంట. దానికి సంబంధించి ఎన్నికలు ఒకవేళ ఒకరికంటే మరొకరు, ఒకవేళ ఒకరు కాకుండా ఇద్దరికి ఇట్లా పోటీలోకి వస్తే ఎన్నికలు తప్పకుండా పెడతారు. వచ్చే నెల 1న ఎన్నికలు కూడా ఉండబోతాయని కూడా చెప్తున్నటువంటి అంశం. మొత్తానికి దీనికి ఓటర్లుగా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు అట్లాగే జిల్లా అధ్యక్షులు కూడా ఉండబోతున్నారు. మరి కొత్త చీఫ్ రేస్లో మొత్తానికి ఉన్నదైతే వీళ్ళు బండి సంజయ్ పేరు ఉన్నది, అట్లాగే లక్ష్మణ్ పేరు, ఎంపీ ఈటల రాజేందర్, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయంటే మొదట్లో బండి సంజయ్ పేరు లేదు, తర్వాత బండి సంజయ్ పేరు కూడా వెలుగులోకి వచ్చేసింది. ఇక మరి ఎవరికి చీఫ్ పదవి దక్కబోతుంది? ఇది ముఖ్యంగా స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చీఫ్ను నియమించబోతున్నారు. ఎందుకంటే స్థానిక ఎన్నికలు అనేది ఎవరికి ఎవరు చేజిక్కించుకోబోతున్నారు, స్థానిక ఎన్నికలు ఎవరి స్వంతం కాబోతున్నాయి అనే దాని మీద చాలా ఇది కన్ఫ్యూషన్ నడుస్తూ ఉన్నది.